Welcome back. వ్యక్తులను అరెస్టు చేసినప్పుడు పోలీసులు కొన్ని నియమ నిబంధనలు పాటించాలి. మరీ ముఖ్యంగా స్త్రీలను అరెస్టు చేసినప్పుడు మరికొన్ని నిబంధనలు పోలీసులు పాటించాల్సి ఉంటుంది. లాకప్పుల్లో ఉన్న స్త్రీల స్థితిగతుల రక్షణ గురించి కొన్ని మార్గదర్శక సూత్రాలను సుప్రీంకోర్టు జారీ చేసింది. నిందితులైన మహిళల్ని మిగతా మగవారితో బాటుగా లాకపుల్లో ఉంచరాదు. మహిళల కోసం ప్రత్యేకంగా లాకపుల్ని ఏర్పాటు చేయాలి. వాటిల్లోనే వారిని ఉంచాలి. ఆ లాకపులకు రక్షణగా మహిళా పోలీసు అధికారుల్ని నియమించాలి. అనుమానిత మహిళలను ఇంటరాగేషన్ని తప్పక మహిళా పోలీసు అధికారుల సమక్షంలో కానీ మహిళా పోలీసు అధికారులతో కానీ జరపాలి. వారెంట్ లేకుండా ఏ వ్యక్తిని అరెస్టు చేసినా వెంటనే వారికి అరెస్టు చేయడానికి గల కారణాలను వివరించాలి. అంతేకాదు, బెయిల్ పొందడానికి అవకాశం ఉంటే ఆ విషయాన్ని కూడా వారికి తెలియజేయాలి. ఈ హక్కులు మహిళా ముద్దాయిలకు ఉన్నాయన్న విషయాన్ని తెలియజేస్తూ ప్రాంతీయ భాషలో కరపత్రం ప్రచురించి ప్రతి పోలీసు లాకప్పుల్లో ఉంచాలి. అరెస్టు చేసిన వెంటనే మహిళలకు ఆ కరపత్రాల్ని అందించాలి. ఏ వ్యక్తిని అరెస్టు చేసినా వెంటనే ఆ సమాచారాన్ని దగ్గరలో ఉన్న లీగల్ ఎయిడ్ కమిటీకి తెలియజేయాలి. ముద్దాయికి అవసరమైతే ఆ కమిటీ న్యాయ సహాయాన్ని అందించాల్సి ఉంటుంది. ఈ లీగల్ ఎయిడ్ కమిటీకి అవసరమైన నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వం సమకూర్చాల్సి ఉంటుంది. ప్రధాన పట్టణాల్లో పోలీసు లాకప్పులను ఆకస్మికంగా తనిఖీ చేయడానికి ప్రధాన సివిల్ జడ్జి మరో న్యాయమూర్తి నామినేట్ చేయాల్సి ఉంటుంది. ఆ జడ్జి తరచుగా పోలీసు లాకప్పులను సందర్శించి ఖైదీలు ఇక్కట్లను, లాకప్పుల్లో ఉన్న సౌకర్యాలను తెలుసుకోవాలి. అదే జిల్లాలలో సెషన్ జడ్జి స్వయంగా సందర్శించాల్సి ఉంటుంది. లాకప్పుల్లో నిర్వహణలో ఏమైనా లోపాలు ఉంటే ఆ నిర్వహణని పోలీసు ఉన్నతాధికారులకు ఆ జడ్జీలు తెలియజేయాల్సి ఉంటుంది. ఏ వ్యక్తినైనా అరెస్టు చేసిన వెంటనే అతని నుండి అతని యోగక్షేమాలను పట్టించుకునే స్నేహితులు, బంధువుల వివరాలను పోలీసులు తెలుసుకోవాలి. అరెస్టు సమాచారాన్ని వాళ్ళకు తెలియజేయాలి. అరెస్టు చేసిన వ్యక్తిని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచగానే అతన్ని పోలీసులు కొట్టారా, హింసించారా అన్న విషయాన్ని ఆ మెజిస్ట్రేట్ తెలుసుకోవాలి. అంతేకాదు, వైద్య పరీక్షలు చేయించుకునే హక్కు ముద్దాయికి ఉందన్న విషయం కూడా మెజిస్ట్రేట్ తెలియజేయాలి. ఈ హక్కును సెక్షన్ 54 వాళ్లకు కల్పించింది. అందుకని పోలీసులు హింసించినప్పటికీ వైద్య పరీక్షలకు పంపించమని ముద్దాయిలు కోరిన సందర్భాలు అరుదు. అందుకని ఈ విషయం ముద్దాయిలకు తెలియజేయాలని మెజిస్ట్రేట్లకు ప్రత్యేక సుప్రీంకోర్టు ఆదేశించడం జరిగింది.